సార్, ఇప్పుడు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం 42% రిజర్వేషన్ల పైన వాళ్ళు అంటే ఇప్పటికే కోర్టు అయితే దాన్ని కొట్టేసింది వాస్తవంగా. ఇప్పుడు ఈ 42% రిజర్వేషన్లు అనేది కాంగ్రెస్ పార్టీకి కానీ ఆ ప్రభుత్వానికి కానీ విషమ పరీక్ష అని అనుకోవచ్చా? అది సాధ్యమేనా 42% రిజర్వేషన్?
ఇప్పుడు ఒకటేంటంటే ఈ రాజ్యాంగంలో రిజర్వేషన్ శాతం పెంచడంలో రెండు ప్రధాన ప్రతిబంధకాలు ఉన్నాయి. రెండు మేజర్ అబ్స్టికల్స్ అంటే ప్రతిబంధకాలు. ఈ ప్రతిబంధకాలు ఏంటిది? ఒకటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్, 50% కన్నా ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా మించకూడదు.
మించరా?
అది ఆల్ ఇండియా లెవెల్, ఒక తెలంగాణ స్టేట్కే కాదు. రెండవది ఏంటంటే ఇది ఏమైనా జరగాలంటే పార్లమెంటు ఉభయ సభలో జరగాలి. ఈ రెండు కూడా పెద్ద సమస్యలు. ఎందుకంటే రిజర్వేషన్ అనేది నేను ఎట్లా చూస్తున్నానంటే ఇది కేవలం తెలంగాణకు సంబంధించిన విషయం కాదు, ఇది మొత్తం భారతదేశానికి సంబంధించిన విషయం. ఒక దగ్గర ఇప్పుడు ఒకవేళ ఉదాహరణకు తెలంగాణలో 42% బీసీల రిజర్వేషన్ అంటే ఆటోమేటిక్గా దేశం అంతా కూడా వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఒక రాష్ట్రంలో వచ్చిన దగ్గర మీ కాబట్టి ఇది ప్రధానంగా అన్ని రాజకీయ పార్టీలకు ఒక పెద్ద ఒక విప్లవాత్మకమైన విషయం కాబట్టి పెద్ద ఇష్యూ. అంటే రాజకీయ పార్టీల అందరి అభిప్రాయం ఏముంటుంది, ముఖ్యంగా బీజేపీ అభిప్రాయం ఏంటిది, తర్వాత మిగతా ప్రాంతీయ పార్టీల అభిప్రాయం ఏంటిది, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇవన్నీ కూడా ఒక సమస్య. రెండోది ఏంటంటే వాళ్ళు ఇప్పుడు నేనేమనుకుంటానంటే ఇప్పుడు రాజీవ్ గాంధీ భారత్ జోడో యాత్ర నుంచి అంటే గత 2-3 సంవత్సరాల నుంచి కూడా ఆయన ఒకటే చెప్తున్నాడు.
రాహుల్ గాంధీ
ఏంటంటే ఆయన పైన దగ్గర కూడా ఈ కులాల వారిగా రిజర్వేషన్ ఇద్దాం, ఎంతమంది ఎన్ని కులాలు ఉంటే అంత శాతం ఇస్తామని కూడా చాలాసార్లు అన్నారు. అయితే ఇప్పుడు దీనికి అనడానికి కారణం ఏంటంటే బీజేపీ హిందుత్వ పేరు మీద హిందూ నిజం, హిందూ వాదం, హిందుత్వం ఎట్లా అనుకో ఎన్ని పేర్లు పెట్టుకున్నా కూడా ఒకటే, అన్ని కులాలను ఒకటి చేసి అది ఎలక్షన్లో గెలుస్తూ వస్తున్నది. 2014లో గెలిచింది, 2019లో గెలిచింది, మళ్ళీ 2024లో గెలిచింది.
మొన్న
ఇప్పుడు యూజువల్గా ఎప్పుడు కూడా మనకు రాజకీయంగా చూస్తే సైకిల్ అంటే అంటారు. ఆ సైకిల్ ఏంటంటే ఒకసారి గెలవడం సహజం, రెండోసారి అతి కష్టమైన గెలుస్తారు. మళ్ళీ రెండోసారి గెలిచిన తర్వాత మనం మొత్తం భారతదేశ రాజకీయ పరిస్థితుల్లో పార్టీల పరిస్థితులు చూస్తే మూడోసారి మళ్ళీ ప్రతిపక్షమే గెలిచింది. సామాన్యంగా ఎప్పుడు కూడా మూడోసారి ఉన్న పార్టీ గెలవడం అనేది చాలా అరుదుగా జరిగే విషయం. కానీ మొన్న 2024లో మళ్ళీ బీజేపీ గెలవడం జరిగింది. గెలిచిన తర్వాత ఇప్పుడు ఏమైతే ఏం చేస్తున్నారు బీజేపీ అంటే కాంగ్రెస్ థింక్ ట్యాంక్ మేము అనుకునేది, నాకు అనుకునేది కనబడుతున్నది, ఈ ఏదైతే ఈ సాంఘిక సంక్షేమము, కింది తరగతుల యొక్క ఇది అభ్యున్నతి, వాళ్ళ పెరుగుదల, ఇవన్నిటికీ రిజర్వేషన్స్ అని చెప్పి మళ్ళీ హిందుత్వకు అగెనెస్ట్గా ఈ ఏదైతే సోషల్ ఇది ఈక్వేషను, సోషల్ రిఫార్మ్స్, లేకపోతే సోషల్ ఇంజనీరింగ్ ఎట్లా అనుకో, ఈ పేరు చెప్పి కాంగ్రెస్ కూడా మళ్ళీ ఈ ఓట్లు అంటే ఈ వర్గాలన్నింటినీ కూడా కూలగట్టుకోవాలి.
రిఫార్మ్స్,
దానిలో వచ్చిందే ఈ 42%. ఈ కామారెడ్డి దానిలో సభలో చెప్పడం కానీ, అయితే దానిలో అక్కడ మరి అడగవచ్చు ఎవరన్నా, ఈ మీ ఇద్దరికి అంటే మన ఇద్దరికి తెలిసినంత విషయం కాంగ్రెస్ వాళ్ళకి తెలియదా?
కామారెడ్డి డిక్లరేషన్.
మేధావులు ఉన్నారు, లాయర్స్ ఉన్నారు, పెద్ద పెద్ద పండితులు ఉన్నారు, ఈ సింపుల్ విషయం వాళ్ళకి తెలియదన్న? వాళ్ళకి తెలుసు. తెలిసినా కూడా 42% ఎందుకు పెట్టారు అనేది ప్రశ్న. ఇక్కడ 42% పెట్టడంలో సుప్రీంకోర్టు జడ్జిమెంటు ప్రతిబంధకంగా ఉన్నది, పార్లమెంటు వీళ్ళకి అనుకూలంగా లేదు, బీజేపీ పార్టీ దాని యొక్క విధి విధానాలు లేదు, ఇంతవరకు ఆయన చెప్పలేదు అది. కాబట్టి ఇదేం లేనప్పుడు 42% ఎందుకు పెట్టారు? ఒకటి 42% ఎందుకు పెట్టారంటే వాళ్ళు మేము దీన్ని ఒక సామాజిక సమస్యగా తీసుకుంటున్నాం, 42% వస్తుందా రాదా పక్క పెడదాం, 42% బీసీలు జనాభాలు ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళకి సహజంగా వాళ్ళకు రిజర్వేషన్ కోటా పెరగాలి, 42% ఉంటే తప్పు లేదు. ఇప్పుడు ఎంత 24, 25 ఎంత ఉన్నది, దాని నుంచి వెళ్ళి 42% పెంచితే తప్పేం లేదు, పెంచుతాం. మేము బీసీలకు అనుకూలంగా ఉన్నాం, బీసీ ప్రగతి, బీసీ కులాలకు రాజకీయ ఏదైతే అధికారం ఉన్నదో దానిలో పెద్ద ఎత్తున భాగస్వామ్యం ఇవ్వడానికి మా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతపరాన్ని కట్టుబడి ఉన్నదని చెప్పే ప్రయత్నం చేసింది. ఆ విధంగా ఒక విధంగా కాంగ్రెస్ అది సక్సెస్ అయింది అక్కడి వరకు. మేము కట్టుబడి ఉన్న ఇప్పటి వరకు కూడా దాని నుంచి వెనకపోలేదు. కాకపోతే ఈ ప్రతిబంధకాలు ఉన్నాయి. మరి అయినప్పుడు రెండో క్వశ్చన్ ఏంటంటే, మరి అయినప్పుడు ఈ 42% గవర్నమెంట్ ఎందుకు ఇంత తొందరపాటు చేసింది? వాళ్ళు తెలుసు, revanth reddy గారికి తెలుసు, కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలుసు, వాళ్ళ అడ్వకేట్ జనరల్ తెలుసు, అందరికీ తెలుసు. ఇది సుప్రీంకోర్టు పోతే ఉత్తనే కొట్టేస్తారు, హైకోర్టు అదే చెప్పి. ఇప్పుడు గమ్మత్ ఏంటంటే ఇప్పటి వరకు కూడా దాని మీద ఏం చెప్పలేదు. 42% ఇటు హైకోర్టు అటు సుప్రీంకోర్టు ఒక ఆట ఆడింది ఈ గవర్నమెంట్ను.
అవును,
ఈ వీళ్ళు ఇక్కడ వేసినప్పుడు ఇది కాదని సుప్రీంకోర్టు పోతే వానికి ఎవడు మాధవరెడ్డి కాదు, మాధవరెడ్డికి అదే చెప్పింది, వాడు వేసిండు, ఎవడు పిల్లగాడు వేసిండు కదా, వేసిన ఆయన కూడా సుప్రీంకోర్టు అదే చెప్పింది, హైకోర్టులో కేసు ఉన్నది నువ్వు అక్కడికే పోవన్నది. మళ్ళీ ప్రభుత్వం కూడా SLP special leave petition అయితే అది కూడా మళ్ళీ సుప్రీంకోర్టు కూడా ఏం చెప్పలే, ఇది రైట్ ఆ రాంగ్ అని కూడా ఏం చెప్పలే. హైకోర్టులో కేసు నడుస్తుంది కాబట్టి అక్కడికే పోమన్నది అంతే.
అంతే.
సుప్రీంకోర్టు ఇంతవరకు దాని స్టాండ్ చెప్పలేదు, హైకోర్టు కూడా ఇంతవరకు ఏం చెప్పలేదు.
ఎలక్షన్స్ వీళ్ళు తొందరపడ్డారు, ఇచ్చిండ్రు, రిజర్వేషన్ కూడా డిక్లేర్ చేసినారు. ఏది జిల్లాలు, ఏ జడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఇవన్నీ టకటక చేసేసారు. కానీ మొత్తానికి మళ్ళీ మొదట ఆగిపోయింది. అయితే ఈ మొత్తం మీద ఇది ఏం జరుగుతుంది ఇప్పుడు బీసీలు ఏ విధంగా దీన్ని చూస్తున్నారు? ఎందుకంటే ముఖ్యంగా ఎందుకంటే వాళ్ళే లబ్ధిదారులు కాబట్టి బీసీలు నిజంగానే కాంగ్రెస్ పార్టీ మాకు న్యాయం చేయడం కోసం తన వంతు పాత్ర అది పోషించింది, అది ఇప్పటికి కూడా న్యాయంగానే ఉన్నది, మా వెల్ఫేర్ కోసం మా బాగు కోసం అని బీసీలు భావిస్తే బీసీలకు లాభం అవుతుంది, అది కాంగ్రెస్ లాభం అవుతుంది. కాదు వాళ్ళు బీసీలు ఇది కేవలం రాజకీయ లబ్ధి కోసం, రాజకీయ మనుగడ కోసం, రాజకీయ పబ్బం కోసం కాంగ్రెస్ ఆడుతున్న నాటకం అనుకుంటే మాత్రం కాంగ్రెస్ నష్టం అవుతుంది. ఇప్పుడు బీసీలు ఏం డిసైడ్ చేసుకుంటారు అనేది ఒకటి. ఇప్పుడు వాళ్ళు ఏం నిర్ణయం ఒకటేంటంటే అది కోర్టులలో పోయి అది కొట్టేసేదాకా బీసీలు చాలా మటుకు బీసీ సంఘాలు కానీ బీసీ నాయకులు కానీ చాలామంది కాంగ్రెస్ గొప్పదన్నారు. ఎప్పుడైతే కొట్టేసినా మళ్ళీ కాంగ్రెస్ తెలిసి కూడా మోసం చేసిందని మళ్ళీ వీళ్ళే మళ్ళీ దాన్ని విమర్శించారు.
ఓకే.
కాబట్టి ఇప్పుడు ఈ ఏమి జరుగుతున్నది ఒకటి. అయితే ఇక్కడ దీంట్లో వచ్చే సమస్య ఏంటంటే, నేను కూడా 2-3 టీవీలలో మాట్లాడినప్పుడు బీసీ వాళ్ళు కూడా నాతో పార్టిసిపేట్ అయ్యారు. ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే ఇది చాలా సున్నితమైన అంశం, ఏది రిజర్వేషన్ ఎప్పుడు కూడా. రెండోది ఏంటంటే బీసీల రిజర్వేషన్ అన్నప్పుడు బీసీ అనేది కులం కాదు. మేజరు పెద్ద సమస్య ఏంటంటే బీసీ కులం కాదు, బీసీ అనేది ఒక భావన, కాన్సెప్టు. ఇది ఎందుకంటే నువ్వు ఇష్టం ఉన్నా లేకున్నా, నమ్మినా నమ్మకపోయినా కూడా హిందూ మతమే కులాలు, హిందూ మతం అంటేనే కులాలు, పై నుంచి వెళ్ళి కింది వరకు. అది వర్ణాలు అన్నారు, ఏ ఏ లెక్క పెట్టుకున్నా కులాలన్నీ. హిందూ మతం అంటే కులం, కులం లేకుండా హిందూ మతం లేదు, హిందూ మతం లేకుండా కులం లేదు.
ఓకే.
దాన్ని నువ్వు ఎన్ని రకాల కింది మీద చేసి చెప్పినా గదే ఉంటుంది అక్కడ. కాబట్టి ఇక్కడ కులం అన్నప్పుడు బీసీ ఇప్పుడు ఎఫ్సీలలోనే యూనిట్ లేదు. ఎఫ్సీలు ఇప్పుడు తెలంగాణ తీసుకో, తెలంగాణలో ఎన్ని కులాలు ఉన్నాయి? ఎఫ్సీ కులాలు ఫార్వర్డ్ కాస్ట్లు ఎన్ని ఉన్నాయి? బ్రాహ్మణ్స్ ఉంటారు, వైశ్య,
కోమటి, సరే, వైశ్య,
అదే వైశ్య. ఇప్పుడు వీళ్ళు ఏది వ్యవసాయ వర్గాలు ఎవరు?
వెలమ,
వెలమ, కమ్మ, రెడ్డి, ఇవే 5-6 కులాలు ఉంటాయి, అంతకన్నా ఎక్కువ.
అంతే, అంతకంటే ఎక్కువ.
వీళ్ళ మధ్యనే యూనిట్ లేదు. ఎవరికి ఎవరు కలవడు, వీని చుట్టూ వాడు గుంజుతాడు, వాని చుట్టూ వీడు. 133 కులాలు ఉన్నాయి బీసీలు. బీసీలు ఆర్గనైజ్ ఇప్పుడు ఇది సాధించుకోవాలంటే బీసీలు ముందుకు రావాలి, ఆర్గనైజ్ కావాలి, లీడర్షిప్ ఉండాలి, పెద్ద ఎత్తున పోరాటం చేయాలి. మనం తెలంగాణ మూవ్మెంట్ చేసినాం, అంతకన్నా ఎక్కువ మూవ్మెంట్ కావాలి. ఈ 10 సంవత్సరాలు పోతా, 20 సంవత్సరాలు పోతా మనకు తెలియదు. పెద్ద ఎత్తున కావాలంటే దీర్ఘకాల పోరాటం జరుగుతుంది. అయినప్పుడు ఇక్కడ అసలు సమస్యలు ఏంటంటే ఈ విత్ ఇన్ the BC గ్రూపులలో కానీ కమ్యూనిటీస్లో కానీ లీడర్షిప్ ఎట్లా ఎమర్జ్ అవుతుంది, మరి ఏ కులాల లీడర్షిప్ వీళ్ళు ఒప్పుకుంటారు? ఎందుకంటే ఇప్పుడు రెండు సమస్యలు ఉంటాయి ఇక్కడ. ఇప్పుడు కులాల వారిగా కొట్లాడుకున్నప్పుడు కులాల ఐడెంటిటీ వచ్చేసింది.
కులాల ఐడెంటిటీ వచ్చినప్పుడు బీసీలలో కూడా కులాలు ఉన్నాయి. బీసీలలో కులాలు ఉన్నప్పుడు ఏ కుల నాయకుని ఒప్పుకుంటావు నువ్వు? ఇది ఇప్పుడు ఏం లేదు మేము అంత ఒకటే అంటారు, అది కాదు అసలు. ఇదంతా సీరియస్ ఇష్యూస్ ఒకటి. రెండవది ఏ కులం, ఇప్పుడు రేపు ముఖ్యమంత్రి కావాలి. ఇప్పుడు ఒకవేళ ఉదాహరణకు అనుకోండి, తెలంగాణలో బీసీలు ముఖ్యమంత్రి కావాలి, ఏ కులం నుంచి అవుతారు? ఇప్పుడు ఈ ఎఫ్సీల పరిస్థితి చెప్తా. ఎఫ్సీలు ఇంతవరకు 1956 నుంచి వెళ్ళి ఇప్పుడు 2025 ఒకటే ఒక టర్మ్ కాదు, ఒకసారి దామోదరం సంజీవయ్య అని ఒక ఎస్సీ వ్యక్తి 2 ఏళ్ళు ఎంత ఉన్నట్టున్నాడు, అది తీసేస్తే మొత్తం అంతా ఎఫ్సీ వర్గాలే పరిపాలించింది.
3 20 అంతే.
కులాలు వేరు కావచ్చు, అంటే రెడ్డిస్ ఎక్కువ ఉన్నారు, వెలమ ఉన్నారు, వైశ్య ఉన్నారు, బ్రాహ్మణ్ ఉన్నారు, రకరకాల కులాలు పరిపాలించారు. ఇవి కూడా కులాలే. ఎఫ్సీల పేరు మీద ఉన్నప్పుడు కూడా ఇవి కూడా కులాలే. ఇప్పుడు ఇవాళ revanth reddy ముఖ్యమంత్రి ఉన్నాడు. revanth reddy ముఖ్యమంత్రి ఉంటే వెలమ కమ్యూనిటీ ఏం పాజిటివ్గా రెస్పాండ్ అవుతుంది, నాకేం పడుతుంది? బ్రాహ్మణ్స్ ఏం ఫీల్ అవుతారు, వైశ్యాలు ఏం ఫీల్ అవుతారు, చౌదరీస్ లేదా కమ్మాలు మా ముఖ్యమంత్రి అనుకోరు కదా.
అవును,
ఇప్పుడు అట్లనే బీసీలో కూడా అదే ప్రాబ్లం ఉంటుంది. బీసీలు రేపు ఇది వాళ్ళకి తెలుసు, ఆ ప్రాబ్లం ఉంటుందనేది భయం కూడా ఉన్నది వాళ్ళకి. రేపు ఎక్కువ ముందు పోయినప్పుడు ఇవి మూమెంట్ ముందుకు పోయిన కొద్దీ ఇవన్నీ ఇష్యూస్ ముందుకు వస్తుంటాయి. ఎవరు నాయకత్వం వహించాలి, లీడర్స్ ఎవరు ఉండాలి, బహు నాయకత్వం ఉండన్నా, బహు కులాలు ఉండన్నా, ఇవన్నీ కూడా ఒకటి. రెండవది ఈ అసలు మేజర్ సమస్య ఏంటంటే బీసీలకు వచ్చే వరకు ఇప్పటికే రెండు వర్గాలుగా చెప్తున్నారు. ఒకటి ఓబీసీ, రెండు ఎంబీసీ. అంటే అదర్ బ్యాక్వర్డ్ కాస్ట్లు అంటే బీసీలలో ఉన్న ముందు వర్గాలు, ఎంబీసీ అంటే most backward ఈ రెండు వర్గాలను తీసుకుంటే మనకు కనబడేది ఏంటంటే ఈ ఎంబీసీలకు ఓబీసీలకు మధ్య సమన్వయం ఏం లేదు.
most backward classes.
ఎంబీసీలు ఇప్పుడు సెపరేట్గా ఎజిటేషన్ చేస్తున్నారు, ఏమున్నా కూడా ఈ ఓబీసీలకే పోతున్నది, మాకేం వస్తలేదు, మమ్మల్ని అసలు గుర్తించేటోడు కూడా ఏం లేడు. ఈ ఓబీసీలు ఏమంటారు, అసలు అధికారం మనకు రాకపోయి ఏమని గుర్తించాలని వాళ్ళు అంటారు. అంటే సమస్యలు ఉన్నాయి, ఇప్పుడు సమస్యలు ఎక్కువ ఉన్నాయి, పరిష్కారాలు తక్కువ ఉన్నాయి. దీనికి నాయకత్వం ఏ విధంగా ఉంటుంది, ఎంత పరిపక్వతతోని ఎంత ముందు చూపుతోని అందరిని కలుపుకపోయే నాయకత్వం వస్తుంది అనేది ఒకటి. ఆ నాయకత్వం మంచిగా ఉండి ముందు తీసుకపోతే వాళ్ళకు అనుకున్న కొంత రిజర్వేషన్ ఇంప్లిమెంటేషన్ అవుతుంది. రెండవది ఇక్కడ అగ్రవర్ణాలు ఉట్టిగా ఊరుకుండవు. అగ్రవర్ణాలు మళ్ళీ ఈ మూమెంట్లో ఎన్ని రకాల చీలికలు పెట్టాలి, ఎన్ని రకాలుగా దెబ్బతీయాలి. ఇప్పటికే వాళ్ళు నాకు తెలిసిన వాడికి ఎంబీసీని దగ్గర దిగుతారు, ఎంబీసీ కార్డును వాడుతున్నారు. ఇప్పుడు బీసీలకు నాయకత్వానికి వ్యతిరేకంగా ఎంబీసీ వాళ్ళు అంటే అది ఆ కార్డు వెపన్, దాని బలం ఉన్నది, దాన్ని వాడుతున్నారు. రేపు మిగతా కులాల్లో కూడా మధ్యాహ్నం కూడా ఎన్నో రకాలు, ఎందుకంటే అన్ని పార్టీల్లో కూడా బీసీ నాయకులు ఉన్నారు, వాళ్ళను కూడా ముందు ఇవన్నీ తట్టుకొని అది ముందుకు పోగలిగితే అది నేను ఇప్పటికి పర్సనల్గా ఫీల్ అయ్యిందంటే వాళ్ళకి 42% రావాలి. ఎందుకు రావాలంటే వాళ్ళ జనాభా ఎక్కువ ఉన్నది, వాళ్ళకు న్యాయంగా రావాల్సిన.
ఒకవేళ అమలు చేయకపోతే సార్ కాంగ్రెస్ పార్టీకి నష్టమైన స్థానిక సంస్థల ఎన్నికలను?
అది ఇప్పుడు ఒకటి సంపత్, ఇప్పుడు అది అంత పెద్ద ఇష్యూగా అవుతుందా అన్నది ఒకటి. ఎందుకంటే మూమెంట్ రాలేదు, వీళ్ళేదో అది రిజర్వేషన్ అన్నారు కానీ నిజంగా బీసీలలో మూమెంట్ వచ్చి బీసీలలో బాగా అది చైతన్యం వస్తే ఉంటుంది. రెండోది ఏంటంటే ఇప్పుడు ఇది నాకు తెలిసిన మట్టుకంటే మన గత ఇప్పుడు మన ఎలక్షన్స్ అయిపోయి టర్మ్ అయిపోయింది కదా, దానిలో మనం చూస్తే ఇది పంచాయతీరాజులో వాళ్ళు దాదాపు 50-60% వరకు బీసీలే ఉన్నారు.
అవును, కరెక్టే.
ఇప్పుడు వాళ్ళకి వచ్చేసింది. ఎందుకు వచ్చేసింది అంటే కారణం ఏంటంటే బీసీలు అక్కడ కొంత పట్టు ప్రాముఖ్యత వచ్చింది గ్రామాలల్లో. రెండోది ఏంటంటే ఎఫ్సీలు ఉండలేరు, ఫార్వర్డ్ కమ్యూనిటీస్ కాస్ట్లన్నీ కూడా సిటీస్కి షిఫ్ట్ అయినాయి. కాబట్టి ఇప్పటికే నా ఉద్దేశం 50-60% బీసీలు ఉంటారు, అధికారం వచ్చింది. 42% కాదు పెరిగింది. కాబట్టి దానికి వాళ్ళు కోరుకునేది అంటే అది మాకు హక్కుగా రావాలని కోరుకున్నారు, తప్పేం లేదు. అక్కడ నేనేం మన ఇవ్వలేము అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పుడు రేపు ఇదే అది నిర్ణయిస్తుంది పంచాయతీ ఎలక్షన్స్ అంటే కష్టం. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ఇప్పుడు 50 నుంచి 60% ఉన్నారు. ఇప్పుడు ఈ 42% కన్నా ఇప్పుడు నేను అనుకుంటా రేపు ఎన్నికలు అయితే ఇంకెక్కువ పెరుగుతారు. ఎందుకంటే ఎఫ్సీలు ఊళ్ళలో దాదాపుగా అయిపోయారు. ఈ ఉన్నదంతా కూడా నీకు బీసీలా లేదా ఎస్సీలా. ఇప్పుడు ఊళ్ళలో ప్రధాన వైరుధ్యం ఏంటంటే బీసీలకు ఎస్సీలకు మధ్యన ఉంటుంది. ఇప్పుడు ఎస్సీ లెవెల్ ఉంటలేరు కాబట్టి బీసీలే ఎక్కువ వాళ్ళ అధికారంకి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళే వస్తారు.
ఓకే.